నమస్తే, swaraj news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల వేళ congress మరియు బీజేపీ పార్టీలో వర్గ విభేదాలు బయటపడ్డాయి. congress పార్టీలో తాము బల్మూర్ వెంకట్ వర్గం కాబట్టి తమకు బీఫామ్ కేటాయించలేదని కొంతమంది congress నాయకులు ఇండిపెండెంట్లుగా పోటీలో దిగగా, బీజేపీ పార్టీలో తాము ఈటల వర్గం కాబట్టి తమకు బీఫామ్లు ఇవ్వలేదని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నుండి నేతలు పోటీ చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో congress మరియు బీజేపీలో వర్గ విభేదాలు కొనసాగుతున్నాయి. మరోవైపు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో బీజేపీలో తాము ఎన్నో సంవత్సరాల నుండి పనిచేస్తున్నామని, అయినా తమకు కేవలం ఈటల వర్గం అని టికెట్లు ఇవ్వలేదని, వారం రోజుల క్రితం వేరే పార్టీల నుండి వచ్చిన వారికి బీఫామ్లు కేటాయించారని, తాము ఎన్నికల బరిలో ఉంది సత్తా చాటుతామని ఈటల వర్గం నాయకులు అంటున్నారు.
ఇండిపెండెంట్గా చేస్తాను. గౌను గుర్తు. మేము ఎంత చేసినామో నీకు తెలియదారా? అందరికి జర నేను అందుబాటులో ఉంటా.
స్టిక్కర్ అతుకు ఇక్కడ, స్టిక్కర్ అతుకు పెట్టరా.
డాడీ పాడుకున్నాడా?
బిన్ను స్టిక్కర్ అతుకు పెట్టరా.
అవునా?
ఏం కాదు పెట్టు, ఏముంది.
ఓ దేవుడా, మీరు అట పోనరా. గౌను గుర్తు వచ్చింది, ఇటు చూడు. ఎవరు నేను? లతవా? జర చూడు మరి, ఎటెత్తావు మరి?
గౌరవ మంచిగా ఉన్నావా?
మరి
నేను ఎవరిని?
జర చూడు మరి. ఓటు 6వ నెంబరు గౌను గుర్తు, సరేనా?
చెప్పు లతవా, గౌన్ గుర్తుకెయ్యని. మమ్మీ ఏం చేసింది, ఎట్లా చేసింది అనేది అందరికీ తెలుసు. చెప్పే.
చాలా ఏం చెప్తారని జర నువ్వు చెప్పు. టికెట్ నాకు ఇయ్యలేదు వాడు, అన్యాయం చేసిర్రు జర మరి. కొంచెం చూడు గౌరవ, సరేనా? చెప్పాలి నువ్వు. కవర్ చేసిన మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మేమందరము congress పార్టీ నుండి పోటీ చేద్దామని మేమందరం నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావమో, మరి ఇంకా మన పై అధికారుల ప్రభావమో, లేకపోతే అధిష్టాన ప్రభావమో మాకేం అర్థం కావట్లేదు. ఏంటంటే మేము గ్రహించింది ఏంటంటే, మేము congress పార్టీ కష్టకాలంలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి కాలంలో మేమైతే ఎంతో మంది కష్టపడి ఇప్పటికీ కూడా మా పైన కేసులు ఉన్నప్పటికీ కూడా మేము ధైర్యంగా ఆ కష్టకాలంలో మేమందరం ధైర్యంగా పోరాడినటువంటి వ్యక్తులు మేమందరం కలిసి. కాబట్టి ఈ రోజులలో ఈ గవర్నమెంట్ వచ్చినాక, మేము congress పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము ఖచ్చితంగా మేము గెలవాలి, congress పార్టీకి మా సేవలు ఇంకా కావాలి అనేటువంటి ధైర్యంతో మేమందరం ముందుకు వచ్చినాము. వచ్చినటువంటి ఈ యొక్క సమయంలో ఏం జరిగిందంటే మాకు నష్టం జరిగిందని మేమైతే భావిస్తున్నాం. ఏంటంటే టీఆర్ఎస్ తోని కుమ్మక్కై కొంతమంది అధిష్టానంలో గాని మా యొక్క congress పార్టీలో గాని పెద్దలు గాని 10 సంవత్సరాలు మేము జెండా మోసినటువంటి కార్యకర్తలకు బలం చేకూరకుండా చేసి వాళ్ళు బీఆర్ఎస్ నుండి వచ్చి పార్టీలు మారి గతంలో కూడా ఎన్నో పార్టీలు మారినటువంటి వ్యక్తులకు వాళ్లకు ప్రియారిటీ ఇచ్చి వాళ్లకు బీఫామ్లు ఇచ్చేసి మమ్మల్ని పక్కకు పెట్టినంత మాత్రాన మేము వెనక్కి తగ్గేటువంటి ప్రసక్తే లేదు. మా పైన ఇప్పటికీ మేము కోర్టు మెట్లెక్కుతున్నాం. మా పైన ఇప్పటికీ కూడా చాలా హ్యూమర్స్ వస్తున్నాయి. అటువంటి హ్యూమర్స్ ఎవరు మాట్లాడినా కూడా మేము సహించేది లేదు. ఇప్పటికీ మేము congress పార్టీ జెండా మోసి భుజాల మీద వేసుకొని మేము కష్టపాలంలో ఎంత కష్టపడ్డాము, ఎన్ని కేసులు అనేది మాది మాకు తెలుసు. వెనకకు తగ్గకుండా మేము బీఫామ్లు ఇవ్వకున్నా కూడా మేము భయపడకుండా ఇది ఈ యొక్క హుజురాబాద్ నియోజకవర్గంలో జరిగింది మాత్రం ఇద్దరు వ్యక్తుల మధ్య అది యుద్ధం. ఆ యుద్ధానికి బలిగా మమ్మల్ని కార్యకర్తల్ని వాడుకున్నారు. సో కాబట్టి మాకు తగినటువంటి న్యాయం జరగాలని మేము ముందుకు వెళ్ళి మేము ఇండిపెండెంట్ గానైనా మేము అందరము ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మా తోటి సహోదరులు కూడా అందరూ పోటీలో ఉండాలని కోరుకుంటున్నాము. మాకు కాల్ నుంచి మేము ఎంతమంది నష్టపోయినామో అన్ని వార్డుల నుంచి మాకు ఖచ్చితంగా మాకు కావాల్సినటువంటి సపోర్ట్ మాకు వస్తదని మేము ధైర్యంగా ముందుకెళ్తున్నాము. రేపటి నుంచి మా పోరాటము ఆగదు. మేము మళ్ళీ విజయంతోనే congress పార్టీకి మేము జెండా మోస్తాము. congress పార్టీకి మేము ఎప్పటికీ విధేయులై ఉంటామని ఈ మాకు ఇచ్చినటువంటి యొక్క చిన్న అవకాశాన్ని బట్టి మీకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాం. ఇంతకుముందు కష్టకాలంలో మేము పనిచేసినాము, కానీ ఈ జంపు జనాల పద్ధతిలో 3 పార్టీల నుంచి 2-3 పార్టీల నుంచి బయట పార్టీల నుంచి మా పార్టీలోకి వచ్చి మా పార్టీకి నష్టం కలిగించినారు. కానీ వాళ్ళ బెదిరింపులకు కూడా మేము ఎన్నోసార్లు తట్టుకున్నాము. ఆ బెదిరింపులు చేసినటువంటి వాళ్ళే ఇప్పుడు మా యొక్క congress పార్టీ కండువా కప్పుకొని వాళ్ళే ముందుగా ఉంటున్నారు. కాబట్టి మా అధిష్టానం ఖచ్చితంగా మంచి నిర్ణయం ఇయ్యాలి మాకు. మేము చేసేటువంటి ఒక పోరాటానికి మా అధిష్టానం కూడా ఖచ్చితంగా మంచి నిర్ణయం ఇస్తుంది.
సింహం గుర్తుకే, సింహం గుర్తుకే,
సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తుకే, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తుకే, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే.
నమస్కారం. నా పేరు గట్టు రాకేష్ గౌడ్. నేను జమ్మికుంట మున్సిపాలిటీకి చెందిన 29వ వార్డుకు చెందిన ఒక నాయకుణ్ణి.
2020 సంవత్సరంలో నేను భారతీయ జనతా పార్టీలో ప్రస్తుతం ఉన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారి సమక్షంలో బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది ఉప ఎన్నికల సమయంలో. అప్పుడు నాకు మా 29వ వార్డు బీజేపీ అధ్యక్షునిగా నన్ను అందరూ ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న తర్వాత గత 3 ఎలక్షన్స్లలో నేను రెండు ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఒక ఎంపీ ఎలక్షన్స్లలో నాకు అప్పజెప్పిన బాధ్యతను నిర్వర్తించి ప్రతి ఎలక్షన్లో కూడా బీజేపీ పార్టీని కాన్స్టిట్యున్సీలో మొత్తం ఏకంగా టాప్ ఫస్ట్, సెకండ్, థర్డ్ పొజిషన్లో చాలా కష్టపడి నా కార్యకర్తల సహకారంతో, నా వార్డు ప్రజల సహకారంతో ప్రతి ఎలక్షన్లో టాప్ ఫస్ట్, సెకండ్, థర్డ్లో నిలపడం జరిగింది. అంత కమిట్మెంట్తో వర్క్ చేసిన నాకు ప్రస్తుతం ఉన్న మున్సిపాలిటీ ఎలక్షన్స్లో నేను 29వ వార్డు అభ్యర్థిగా పోటీ చేయాలని గత 2-3 నెలలు, గత 6 నెలల నుంచి వెళ్ళి నేను అందరినీ కలుసుకోవడం, డాటా కలెక్ట్ చేయడం, పార్టీని ముందుకు తీసుకుని విధానంగా నా కార్యక్రమాలు చేసుకొని వెళ్ళడం ముందుకు జరుగుతుంది. నాకు ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వమైనా ఇంకా పెద్దలైనా కూడా 29వ వార్డులో నీకు బీజేపీ టికెట్ నీకే, నువ్వు పని చేసుకో, నువ్వు ఖచ్చితంగా గెలిచే క్యాండిడేట్, నీకు మంచిగా ఉంది అని చెప్పి రోజు ఒక బీఆర్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తిని హెలికాప్టర్లో దించి ఆయన నిన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని అని చెప్పి మా 29వ వార్డులో ప్రచారం చేసిండు. కండువా కప్పి భాజపా అభ్యర్థి అని చెప్పి తిరుగుతున్నాడు. మా వార్డు ప్రజలు, అరే నువ్వు నిన్నటి వరకు బీఆర్ఎస్ అభ్యర్థి అని తిరిగినావు, నువ్వు ఏందే మళ్ళీ వాళ్ళ బీజేపీ అని వచ్చినావు, ఇదేం స్వార్థ రాజకీయం అని వార్డు ప్రజలే చెప్తున్నారు. నేను మళ్ళీ ఇలా నాకు జరిగిందని చెప్పి మా వార్డు ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇట్లాంటి అన్యాయం అనేది నాకు భారతీయ జనతా పార్టీ చేస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. ఇంకొకటి ఏంటంటే, అరే మరి నేను మా అధిష్టానాన్ని ప్రశ్నించిన, నాకు ఇన్ని సంవత్సరాలు కష్టపడి నాకు ఎందుకు మీరు బీఫామ్ ఇవ్వలేదు, టైం మీద వర్క్ చేసుకొని ఎందుకు అది చేయలేదని అంటే, మీరు ఈటల మనుషులు, మీ ఈటల రాజేందర్కి సంబంధించిన మనుషులు, మీది ఈటల వర్గం, మేము మీకు టికెట్లు ఇయ్యం, మేము మీకు బీఫామ్లు ఇయ్యం, మీరు గంతే వర్క్ చేసుకుంటూనే ఉండాలి, టైం మీదకి వచ్చేసరికి మీరు ఈటల వర్గం అని చెప్పి మేము టికెట్లు ఇయ్యమని చెప్పి మమ్మల్ని ఇంత ఇబ్బందికి గురి చేయడం జరుగుతుంది.